కంగారు ఎందుకు? దయచేసి తోపులాట చేయొద్దు.
వీరందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో కోటీశ్వరులం కాగలమనే నమ్మకంతో ఎర్రచందనం ఫామ్ల్యాండ్స్పై ఇన్వెస్ట్ చేస్తున్నారు.
కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ కీలక ప్రకటన చేశారు. ఎర్రచందనం సాగు, ఎగుమతులపై కేంద్రం ఆంక్షలు తొలగించింది. సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష నుంచి ఎర్రచందనంని తొలగించారు. రైతులు ఇకపై ఎర్రచందనం సాగు చేసుకోవచ్చని ప్రకటించారు.
ఎర్రచందనం తోటల్లో పెట్టుబడి పెట్టండి, కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పూర్తి అనుమతులతో 100% లీగల్గా సాగు చేయబడుతున్న ఎర్రచందన వ్యవసాయ క్షేత్రాల్లో ఈ రోజు మీ చిన్న పెట్టుబడి రానున్న రోజుల్లో కోట్ల రూపాయలకి రాబడి. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ల్యాండ్ కొనుక్కొని ఆ ల్యాండ్లో ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉండి కేవలం మన రాయలసీమ జిల్లాల్లో మాత్రమే పండుతున్న ఎర్రచందనంపై పెట్టుబడి పెట్టి ఎర్రచందనం ద్వారా కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందొచ్చు.
కేవలం 30 లక్షల రూపాయలకే ఎకరం పొలం మరియు 420 ఎర్రచందనం మొక్కలను మీ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకొని 12 సంవత్సరాలలో సి గ్రేడ్ ఎర్రచందనం ద్వారా 4 కోట్ల రూపాయల ఆదాయాన్ని మొక్కల ద్వారాను, కోటి రూపాయల పైబడి ఆదాయాన్ని ల్యాండ్ ద్వారా పొందే సువర్ణావకాశాన్ని నవ్యసాయి ప్రాజెక్ట్స్ మన ముందుకు తీసుకురాబోతోంది. ఈ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసి కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందే సువర్ణావకాశాన్ని నేడే సొంతం చేసుకోండి.